మంచితనానికి ఇక కొన్ని చోట్ల జరిగినాయి కదన్నా దాంట్లోకి సంబంధించి అంటే ఇక కొన్ని చోట్ల తప్పులు అయితే జరిగినాయి, నేను యాక్సెప్ట్ చేస్తా. సో ఇది ఒక ఎపిసోడ్ అయితే నిన్న ఏం జరిగింది అసలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సభకు ఏం జరిగింది అసలు అనేది చాలామంది తెలియని విషయాన్ని నేను ఒక్కొక్కటిగా బయటికి తీసుకొస్తా, ఒకసారి చూడండి. రైతుల కష్టాలు చూస్తుంటే కన్నీళ్లు వస్తున్నాయి, నేను వస్తా, కాళేశ్వరం సంగతి ప్రతి ఇంటికి చెప్తా. ఏమని చెప్తున్నాడు? ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దద్దమ్మలు కొంతమంది ఏంది అంటే సన్నాసులు ఒరుతున్న ముచ్చట ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కల్వకుంట్ల చంద్రశేఖరరావు దించుతున్నాడు అని చెప్పిన. కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాంగ్రెస్ పార్టీ జోలికి పోతలేడు. ఇక్కడ ఏమని చెప్తున్నాడు? నేనే స్వయంగా వస్తా, కాళేశ్వరం సంగతి ప్రతి ఇంటికి కూడా తెలియజేస్తా అంటున్నాడు. అంటే అధికారం గుంజుకొని మరి కాళేశ్వరం ప్రాజెక్టును బాగు చేయొచ్చు, కానీ అట్లా పోతలేడు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఇచ్చిన తీర్పుకు కట్టుబడి ఉండి ప్రతి ఒక్క ఇంటికి కూడా పూర్తి స్థాయిలో కూడా తానేం చెప్తున్నాడు అంటే వాస్తవాలను కాళేశ్వరం ప్రాజెక్టు గురించి తెలియజేసే ప్రయత్నం ఏకంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావే చేయబోతున్నాడు. అంటే దీని అర్థం ఏంది? కాంగ్రెస్ పార్టీని జోలికి పోను, నేను కాంగ్రెస్ పార్టీని ముట్టుకోను, కాంగ్రెస్ పార్టీ తెరువు కూడా పోను, ఆలోచించండి బిడ్డలారా అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఏంది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఎన్ని అబద్ధాలు ఆడినా, ఏం జరిగినా, ఎట్లున్నా కూడా అల్టిమేట్గా కాంగ్రెస్ పార్టీని ముట్టుకునేది లేదు, ఆ ప్రభుత్వాన్ని కూల్చేది లేదు అనేది క్లారిటీ చెప్పిళ్ళు. ఇంకొకటి ఏంటంటే నీళ్లు కాళేశ్వరం పుణ్యం కాదా అంటే ఇది వాస్తవం. మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మహా అంటే మార్చే ఉన్నది, ఇంకా ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలలు అంటే ఇంకో పంటకాలాన్ని వర్షాకాలానికి సంబంధించి మనం మళ్ళీ పంటలు వేసుకునేంత వరకు నీళ్లు కావాలి. గత సంవత్సరం ఇదే నెలలో మీ మీ గ్రామాలలో మీ గ్రామం నుంచి మీరు ఉద్యోగాలు చేసే ప్రాంతానికి వెళ్ళినా, మీ వ్యవసాయ క్షేత్రంలోనైనా, లేకపోతే మీరు ఇతర ప్రాంతాలకేమైనా పనుల నిమిత్తం వెళ్ళినా ఏ విధంగా పూర్తి స్థాయిలో కూడా జలాశయాలు నిండుకుండలా మారి కాల్వలన్నీ కూడా ప్రవహిస్తూ చెరువులన్నీ మత్తలు పోసిన పరిస్థితి ఉండే. ఇది నిజం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజమైన, ఇదే నిజం. కాబట్టి ఈరోజు కాళేశ్వరం అనే ప్రాజెక్టు ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చెరువుకు ప్రతి దాంట్లో కూడా నీళ్ళు వచ్చినాయి అనేది నిజమైన ముచ్చట, మీరందరూ కూడా ఒప్పుకోవాలి. ఇక దాంతోపాటు ఇంకొక విషయాన్ని ఏంది అంటే కరెంటు బంద్ చేయబడుతుండు. కరెంటు ఇరవై నాలుగు గంటల నిరంతరాయ కరెంటు గతంలో ఎప్పుడూ బంద్ చేయలే. ఇంకొకటి ఏంటంటే గతంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కరెంటు విషయంలో నీళ్ల విషయంలోనైతే కుదవలేదు. ఇది ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా నిజం. ఇది పరిశ్రమలకు కానీ దాంతోపాటు ఇంటింటికి కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎటువైపు చూసినా కూడా నిరంతరాయంగా విద్యుత్ వెలుగులతోని జిగేలు జిగేలు అంటూ ఇంకొక పక్కన అది ఎండాకాలమా వర్షాకాలమా అనే విధంగా కూడా నీళ్లకు సంబంధించి ప్రవాహం ఎట్లుండే అనేది కూడా మనం చూసాం. కాబట్టి గత ప్రభుత్వానికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టును ఉపయోగించడం వల్ల యావత్తు తెలంగాణలోని ఉమ్మడి పది జిల్లాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నీరు అందించి పచ్చని మాగాలుగా భూములున్నాయి.
తాగునీరుకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు అంత కొడితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరువు ప్రాంతాన్ని తెచ్చింది. నీళ్లకు సంబంధించి బకెట్లు పట్టుకొని, బిందెలు పట్టుకొని, డ్రమ్ములు పట్టుకొని మళ్ళీ నీళ్లు తీసుకురావాల్సిన పరిస్థితి. ఆసిఫాబాద్ జిల్లాలో ఒక గ్రామం అయితే ఏకంగా తాగునీటి కోసం బాయినే తవ్వుతున్న పరిస్థితి ఏర్పడింది. ఇక మరికొన్ని చోట్ల కరెంటుకు సంబంధించిన విషయంలో మనం మాట్లాడుకుంటే కరెంటు షాక్లతోని రైతులు చనిపోతున్నారు. అర్ధరాత్రి నీళ్లు వేయడానికి పోయి పాము కాటుతోని చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి సావులకు కారణం కాంగ్రెస్ పార్టీ అవునా కాదా అనేది మీరే నిర్ణయించుకోరు. చాలా క్లియర్గా చెప్తున్నా. నన్ను బదనాం చేయాలని చిల్లర ప్రయత్నాలు. నేను చెప్తున్నా కదా, kcr అనే వ్యక్తిని మూడు నాలుగు విధాలుగా బదనాం చేయడానికి సిద్ధపడ్డది కాంగ్రెస్. నేను ఒకటి మొదటిది ఏంది అంటే కాళేశ్వరం విషయానికి సంబంధించి దీంట్లో మొట్టమొదటిసారిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఎలాగైనా బదనాం చేయాలనే మొదటి ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో సఫలీకృతం కాలేదు. ఇక రెండో ప్రయత్నం ఏంటంటే ఫోన్ ట్యాంపరింగ్ అనే వ్యవహారాన్ని తెర మీద తీసుకొత్తారు. ఈ ట్యాంపరింగ్ చేపించింది ఎవరు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని చెప్పాలని ఆ అధికారి మీద ఇప్పటికీ వేధింపులు చేస్తున్నారట. మూడోది, అధికారులు ఎవరెవరైతే ఉన్నారో ఆ అధికారులకు సంబంధించిన ఆస్తులను పిలిపించి వాళ్ళ దాంట్లో యాభై శాతం ఇవ్వాలి, లేకపోతే పూర్తి స్థాయిలో మీ ఆస్తులన్నీ జప్తు చేయబడతాయని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి యాభై శాతం ఆస్తులు తీసుకోవడంతో పాటు వాళ్ళను పూర్తి స్థాయిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావే అవినీతి చేపించిండు అనే మరకలేయాలని ఇగో ఈ ఈ విధంగా kcr బదనాం చేయడానికి చిల్లర ప్రయత్నాలు చేస్తారు వీళ్ళు. మన దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మల్లారెడ్డికి సంబంధించి మంత్రి మల్లారెడ్డి విషయంలో కూడా అది వ్యక్తిగతమైన కక్ష తీసుకుంటున్నాడు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన cm revanth reddy. మల్లారెడ్డి విషయంలో వ్యక్తిగత కక్షే అది. ఇదొకటి అయిపోతే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న ఈ ఇప్పుడున్న పరిస్థితులను చూస్తే సమైక్య పాలన కంటే దారుణంగా దరిద్రంగా ఉన్నది. మీరు అవునన్నా కాదన్నా నిజం. ఇక్కడ జై తెలంగాణ అంటే థర్డ్ డిగ్రీ పరకాలలో, వరంగల్ జిల్లాకు సంబంధించిన పరకాలలోని సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర చల్లధర్మారెడ్డి ఎవరైతే వాళ్ళ అనుచరులకు సంబంధించి అక్కడ జెడ్పీటీసీ వైసీపీ వాళ్ళని థర్డ్ డిగ్రీ కేవలం జై తెలంగాణ అన్నందుకు. రెండోది ఇదే నల్గొండ జిల్లాలో ఒక మహిళ లాకప్ డెత్. మూడోది బై ఎవరు బై ఎవరు ఈ అమ్మాయి పేరు వైష్ణవి భవ్య, వీళ్ళిద్దరికి సంబంధించి అనుమానాస్పద మృతి ఎందుకు చనిపోయిందో ఇప్పటి వరకు చెప్పలేదు. దానికి సంబంధించి వాళ్ళు ఆ స్కూలుకు సంబంధించి పక్కన ఎవరు నివాసం ఉంటున్నారు, అర్ధరాత్రి ఎవరు డోర్లు కొట్టేది, ఆడ ఎవరు ఉండేది, ఏం కథ, ఎవరు వాళ్ళని ఏం చేసిర్రు అనేది ఇప్పటి వరకు నిజం బయటికి రాని పరిస్థితి. ఇవన్నీ నిజాలు కదా. ఇంకో పక్కన రైతులకు సంబంధించి ఆ కరెంటు షాక్లతోని దాంతోపాటు పాము కాటులతో చనిపోతున్న నిజం కాదా? బోర్లేస్తున్న నిజం కాదా? పూడికలు తీస్తున్నది నిజం కాదా? సమైక్య పాలన కంటే అష్టదరిద్రంగా ఉన్నది నీచుల పరిపాలన. కరీంనగర్ సభలను మాత్రం కథనబేరి మోగింది. kcr అయితే ఎమోషనల్ స్పీచ్ అయితే ఇచ్చిండు, పూర్తి స్థాయిలో చూడొచ్చు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇక్కడ kcr ఒక రెండు అంశాలను తెర మీదకి తీసుకొచ్చిండు. పిట్ట బెదిరింపులకు బీఆర్ఎస్ భయపడదు, భూమి